Sastry గారు నమస్తే అండి.
నమస్తే అండి.
మీ Gavvala Shastram ప్రకారం చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ సీఎం అవుతారా? ఒక్కసారి చూసి చెప్పండి. ఎందుకంటే కోట్ల మంది ఆతృతగా చూసేది Gavvala Shastram గురించి తెలిసింది తక్కువే అయినా కొంత ఎక్స్పెక్ట్ చేసి చూస్తారు కాబట్టి నిజాయితీగా చెప్పండి, ఓకేనా?
కంపల్సరీ అండి, కంపల్సరీ అండి. శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. 1 2 3 4 5 6 7. 1 2 3 4 5 6 7. 1 2 3 4 5 6 7. 1 2 3 4 5 6 7 8. 1 2 3 4 5 6 7 8 9. 1 2 3 4 5 6. ఇతనికి వచ్చిన ప్రశ్నశాస్త్రం ప్రకారం మాత్రం ఖచ్చితంగా అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయండి.
అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి, 100% నో డౌట్, ఖచ్చితంగా.
100% అయ్యే అవకాశాలు, నో డౌట్.
ఎందుకంటే వీడియో రిలీజ్ అయిన తర్వాత చాలామంది రిజల్ట్ వచ్చేంత వరకు వెయిట్ చేస్తారు. వీడియో అయితే తీయను, ముందే చెప్తున్నాను మీకు, ఓకేనా?
చేయండి, ఓకే అండి, షూర్,
షూర్. సో ఏదొచ్చినా భరిస్తారు మీరు, కింద కామెంట్లో తిట్టినా సరే భరిస్తారు,
భరిస్తాం, అంతా భగవంతునికి వదిలేస్తామండి, అంతే.
అంతా భగవంతునికి వదిలేస్తారు. సో Gavvala Shastram మాత్రం నిజమే చెప్పింది అంటారు.
మేము చేసే Gavvala Shastramలో మేము నిజమే చెప్తున్నాము, నిజం మేము చెప్పట్లేము, శాస్త్రం చెప్తున్నది. ఆ శాస్త్ర ప్రకారమే మేము నడుచుకుంటున్నాం.
ఖచ్చితంగా ఆయనే సీఎం అవుతారని చెప్పేసి ఘంటాపదంగా చెప్పగలుగుతారు.
అయ్యే అవకాశాలే ఎక్కువ ఉన్నాయి
అయ్యే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి.
అంతే.
సో Gavvala Shastram అదే చెప్తుంది. సో చూద్దాం శాస్త్రి గారు ఏ విధంగా ఉంటుందనేది. ఎందుకంటే చాలామందికి క్యూరియాసిటీగానే ఉంటుంది. రిజల్ట్ మీరు ముందే చెప్పేస్తున్నారు కాబట్టి భవిష్యత్తును ముందే అంచనా వేసి Gavvala Shastram ద్వారా చెప్తున్నారు. సో ఎంతవరకు నిజం అవుద్ది, ఎంతవరకు అబద్ధం అవుద్ది అనేది ఎలక్షన్ రిజల్ట్ వరకు చెప్పలేము మనం. సో వీటితో పాటు ఇంకొకటి చూద్దామండి. నారా లోకేష్ గారు మంగళగిరిలో గెలుస్తారా?
నారా లోకేష్ గారు మంగళగిరిలో గెలుస్తారా లేరా?
అవునండి, ఇది కూడా చాలామంది క్యూరియాసిటీగా ఉండే,
1 2 3 4 5 6 7.
టాపిక్ సార్ ఇది. నిజం మాత్రమే చెప్పండి, ఓకేనా? ఏదైతే వస్తుందో అదే రిజల్ట్ చెప్పండి.
1 2 3 1 2 3 4 5 6 1 2 3 4 5 6 7 8 1 2 3 4 5 6 7 8 9 10 1 2 3 4 5 6 7 8.
రిజల్ట్ మీరు ఏదైతే చూపిస్తారో అదే. సో ఆ Gavvala Shastram మీదే నిలబడి ఉండాలి మీరు, ఏది వచ్చినా సరే. నిజం చెప్పాలా అబద్ధం చెప్పాలని ఆలోచిస్తున్నారా సార్, లేదంటే నంబరింగ్ వచ్చింది కదా దాన్ని బట్టి చూసి చెప్తున్నారా?
లేదండి, దాన్ని బట్టి చూసి చెప్తామండి. ప్రశ్నశాస్త్రం ఏమొస్తే అదే చెప్తామండి మేము.
ఓకే,
గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయండి.
గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. పుస్తకం తిరగదీశారు, గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయని.
లేదండి, చూసాం కాబట్టి చెప్పాము.
నెంబర్ ఎంత వచ్చిందండి?
నెంబర్ 92 వచ్చిందండి.
92. అందులో 92 ఏమని చెప్తుంది?
గెలిచే అవకాశాలు కనబడుతున్నాయని చెప్పి.
స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో ఆ రిజల్ట్ ఏ మాత్రం తారుమారు అయినా సరే Gavvala Shastram పక్కన పెడితే మిమ్మల్ని షేక్ చేస్తారు ముందు.
అంతా భగవంతుని నిర్ణయం అండి, మాదేమీ లేదు.
అంతా భగవంతుని నిర్ణయం. నేను ఈ వీడియో అయితే అలానే ఉంచేస్తాను, మీరు తీయమన్నా తీయను నేను. రిజల్ట్ ఏ విధంగా ఉన్నా సరే.
సరే అండి, షూర్ షూర్ షూర్,
షూరా 100%? కింద కామెంట్స్ కూడా డిజేబుల్ చేయను, ఎవరు ఏది పెట్టినా సరే అదే ఉంచుతాను.
చేయకండి అంతే.
ఓకేనా?
ఓకే అండి,
తప్పకుండా కదా?
అంత కాన్ఫిడెంట్ ఉందండి మీ శాస్త్రం మీద?
నమ్మకం ఉందండి, భగవంతుని మీద నమ్మకం ఉంది నాకు.
Okay, thank you so much Shastri గారు. మీరు ఏదైతే Gavvala Shastram ద్వారా చెప్తున్నారో సో మీరు దాన్నే నమ్ముకున్నారు. ఆ రిజల్ట్ భవిష్యత్తును ముందే చెప్పగలుగుతున్నారు. ఎండ్ ఆఫ్ the day ఏముంటుందో తెలియదు ఎవరికి, అందరూ క్యూరియస్గానే చూస్తూ ఉంటారు. ఓకేనా? సో ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత రిజల్ట్ని బట్టి మళ్ళీ మనం ఒక వీడియో చేద్దాము. Thank you so much Shastri గారు. చూసి దాన్ని బట్టి డిసైడ్ చేద్దామండి.
Thank you అండి,
ఓకేనా?
కంపల్సరీ అండి.